నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నర్సాపురం నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన Godavari TV యాజమాన్యానికి, వారి యొక్క ప్రేక్షకులకు అందరికీ కూడా క్రిస్మస్ మరియు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మన రాష్ట్రం పురోగతి వైపు, అభివృద్ధి వైపు పరిగెట్టే విధంగా మంచి పరిణామాలు జరగాలి. ఒక మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఏర్పడాలి. మన రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకెళ్లే విధంగా అంతా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.